ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఏ విధంగా ఉన్నది అంటే, నాకు మనస్సు ఏమిటి, ఆశ ఏమిటి, తుచ్చమైనటువంటి అహంకారం ఏమిటి, సౌభాగ్యవశము చేత ఇప్పుడు నేను స్త్రీలు పుత్రుడు మొదలైనటువంటి వ్యర్థములు ఇవన్నీ కూడా వ్యర్థాలే, ప్రయోజనం లేనివి నాకు అని నాకు తోచింది. అంతేకాదు మనస్సు మున్నగు ఇవన్నీ కూడా మరి నాశమే అయిపోయినవి. నాకు ఆశ లేదు, కర్మలు లేవు, సంసారము లేదు, కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు, దేహము లేదు. మరి అటువంటి ఆత్మస్వరూపుడునకు నాకు నేనే నమస్కరించుకుంటున్నాను. నేను జగత్తులకు కూడా ఆది కారణుడనే, జగాల అన్నీ కూడా నేనే ధరించాను, చిద్రూప స్వరూపుడను, సర్వలోకాలు నేనే. నాకు దేశ కాల వస్తువుల చేత ఏమాత్రము కూడా పరిచ్ఛేదము లేదు. అట్టి ఆత్మరూపుడునకు నాకు నమస్కారము అని చెబుతూ, అంతేకాదు సర్వలోకాలకు కూడా ఆది కారణం నేనే, ఆ లోకాలను వహించేటువంటిది నేనే, నేనే చైతన్యాన్ని, లోకాలు నేనే, దేశకాల వస్తువుల చేత నేను ఎప్పటికీ పరిచ్ఛిన్నము కానివాడను అని చెబుతూ, అంతేకాదు నిర్వికారాయ నిత్యాయ నిరంసాయ మహాత్మనే సర్వస్మై సర్వకాలాయ మహ్యమేవ నమో నమః. నిర్వికారమై ఎటువంటి వికారాలు లేనిది అయి, నిత్యమై శాశ్వతమై అంశరహితమై ఎటువంటి అంశమాత్రము కాకుండా సర్వము తానే అయ్యి సర్వరూపమయ్యి సర్వకాల సర్వస్వరూపమయ్యి. అంటే ఇక్కడ కండ వస్తువైనటువంటి రూపము రూపరహితమై రూపము లేకుండా, నామవర్జితమై పేరు లేకుండా, ప్రకాశ రూపమై అంటే సర్వము కూడా ప్రకాశింపజేసేటువంటి స్వరూపమే అయ్యి మహత్తరమై ఏకమే అయినట్టి ఆత్మస్వరూపముకు పరమాత్మకు అనేక నమస్కారాలు అని తెలియజేస్తూ, ఎలాగంటే నేను నిర్వికారుడను, అంతేకాదు నిత్యుడను, అంటే శాశ్వతుడును, అంశరహితుడును, మహాత్ముడును, గొప్ప ఆత్ముడును, సర్వరూపుడును, సర్వకాల స్వరూపుడును అంటే సనాతనుడు అయినటువంటి నాకు, నా ఆత్మకు నమస్కారము అని చెబుతూ సమాం సర్వగతాం సూక్ష్మాం జగదేశ ప్రకాశినీం సత్వాముపగతోస్మాంత్యంతర్మహ్యమేవ నమో నమః. సమరూపమై సర్వవ్యాపకమై సూక్ష్మమై ఏకమై జగత్తును కూడా ప్రకాశింపచేసేటువంటి చైతన్య సత్తను నేను పొంది ఉన్నాను. అట్టి ఆత్మస్వరూపుడునకు నాకు అనేక వందనాలు. నేను ఎలా ఉన్నాను? సమరూపమై అన్నింటి యందు కూడా మరి సర్వవ్యాపకమై నేను సర్వము వ్యాపించిన వాడను. సర్వము వ్యాపించి ఉన్న నేను సూక్ష్మములలో అతి సూక్ష్మమై, మహత్తులలో మహత్తరమై జగత్తుని జగత్తు యావత్తును కూడా నేనే ప్రకాశింపజేస్తూ ఉన్నాను. ఆ ప్రకాశింపజేసేటువంటి చైతన్య సత్త ఏదైతే ఉన్నదో ఆ చైతన్య సత్తను నేను పొంది ఉన్నాను. అటువంటి ఆత్మస్వరూపుడను అయిన నాకు అనేక నమస్కారాలు, అనేక వందనాలు అని చెబుతూ సాధ్యభ్యుర్వి ద్యుర్వి నధీశేయం నాహమేవాహమేవ వా జగత్ సర్వం పదార్థ పదార్థాఢ్యం మహ్యమేవ నమో నమః. పర్వతాలు కానీ, లేదు సముద్రాలు కానీ, నదులు కానీ, పృథివీ కానీ, నదీ సహితమైనటువంటి ఈ జగత్తు యొక్క శోభ అంతా కూడా సర్వవస్తు పరిపూర్ణమైనటువంటి ఈ ప్రపంచమే నేనుగాను, లేకపోతే అంతా కూడా నేనే. అట్టి ఆత్మస్వరూపుడునకు నాకు పెక్కు వందనాలు. ఎలాగంటే సర్వత్రా సర్వము నిండి ఉన్నటువంటి ఈ పర్వతాలు కానీ, సముద్రాలు కానీ, భూమి కానీ, నదీ సహితమైనటువంటి అనేక పదార్థాల చేత నిండిపోయి ఉన్నటువంటి ఈ జగత్తు అంతా కూడా అధిష్టాన దృష్టి చేత అయితే అదంతా నేనే. లేకపోతే ఆరోప దృష్టితో చూస్తే అది ఏ నేను కాను. అటువంటి ఆత్మస్వరూపుడునగు నాకు నమస్కారము అని చెబుతూ వ్యపగత మననం సమాభిరామం ప్రకటిత విశ్వమ విశ్వమప్యనంతం స్వయమజమజరం గుణాదతీతం వపురహమచ్యుతమీశ్వరం నమామి. అంటే మనోవికల్పరహితుడును, ఎటువంటి మానసికమైనటువంటి సంకల్ప వికల్పాలు అనేవి లేవు, నశించిపోయినవి. సమత్వము అనేటువంటి సమత్వము చేత నేను శోభిస్తూ ఉన్నాను.
అంతేకాదు విశ్వమును కూడా ప్రకటితమునర్చువాడను. విశ్వం కనబడుతుంది అంటే అది నా వల్లనే. జగద్రహితుడును, నా యందు ఎటువంటి జనన మరణ సముదాయమైనటువంటి ఈ సంసార స్థితి లేదు. అనంతుడను, నాకు ఆది అంతము అనేటువంటిది లేనివాడను. జరాజన్మరహితుడను, నాకు ముసలితనము శరీరము ముసలితనము అనేటువంటిది కూడా లేదు. నేను అచ్యుతుడను, నేను ఎప్పుడూ కూడా నా నుండి నేను జారని వాడను. ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో నేను అదే అయి ఉన్నాను, దాని నుండి నేను జారిన వాడను కాను. మరి గుణాతీతుడను, ఏ సత్వరజస్తమో గుణ ఉన్నవో వాటికి అతీతమైన స్థితి కలిగిన వాడను, చిత్స్వరూపుడను అకు ఈశ్వరునకు నమస్కరిస్తూ ఉన్నాను. ఏ విధంగా? మనోవికల్పరహితుడను, సమత్వము చేత శోభిస్తూ ఉన్నాను. విశ్వమును కూడా ప్రకటితం చేస్తూ ఉన్నాను. జగత్రహితమైన వాడను, అనంతుడను, మరి జరాజన్మవర్జితుడను, అచ్యుతుడను, గుణాతీతుడను, చిత్స్వరూపుడును అగు ఈశ్వరునకు నేను నమస్కరిస్తూ ఉన్నాను అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ యొక్క ఉపశమ ప్రకరణమునందు దృశ్య దర్శన సంబంధము అనే దానిని వర్ణించి మరీ చెప్పారు. చెప్పి ఇంకా ఎలా చెప్తూ ఉన్నారు. ఏవం విచార్య బుద్ధ్వంతః పునర్ధితం పునరిత్తం విచార్యతే తత్వవిద్ధిర్మహాబాహో జ్ఞేయ ఆత్మ మహాత్మభిః. మహాబాహుడవగు ఓ రామ, ఈ విధంగా అంతఃకరణమునందు విచారణ చేయు. ఆ విచారణ చేత మనోబుద్ధి చిత్తాహంకారాల చేత ఇటువంటి విచారణనే చేసి నిశ్చయం చేసుకో. నిశ్చయం గావించుకున్న తర్వాత అవశ్యము ఎరుగదగినటువంటి ఆత్మను గురించి తప్పనిసరిగా ఎరుగవలసినటువంటి ఆత్మను గురించి మరలా కూడా ఈ చెప్పబోయేటువంటి రీతి తత్వవేత్తలు విచారణ చేస్తూనే ఉన్నారు. ఎలాగంటే, ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా అంతరంగమును విచారణ చేసి తత్వాన్ని తెలిసి తత్వవేత్తలకు మహాత్ములు జ్ఞేయమైనటువంటి ఆత్మను గురించి మరలా కూడా ఈ విధంగా విచారణ చేస్తూనే ఉన్నారు అని చెబుతూ, ఆత్మైవేదం జగదితి సత్యం చిత్తేన మార్జితం ఉత్థితం స్యాత్ కుతశ్చిత్తమహ చిత్తమవస్తు యత్ మవస్తు యత్. ఈ ప్రపంచమంతా కూడా ఆత్మయే, దృశ్యము లేదు అని ఈ విధంగా జగత్తు యొక్క నిరాకరణే చేస్తూ ఉన్నారు. ఆ జగత్తు యొక్క నిరాకరణ చేసేటువంటి చిత్తము తాను కూడా దృశ్యమునందు అంతర్భూతమే అవుతూ ఉంటుంది. అలా చిత్తము తాను కూడా దృశ్యమునందు అంతర్భూతం అవడం చేసి మిథ్య అయినందున అప్పుడేమైంది? మొత్తం అబద్ధమే అయ్యింది. అటువంటి దానికి మరలా కూడా ఉత్థానం ఎట్లు సంభవిస్తుంది? ఏ విధంగా అది మళ్ళీ పైకి లేవడం అనేటువంటిది సంభవిస్తుందా? కాదు కదా. కాబట్టి ఈ జగత్తంతా కూడా అధిష్టాన దృష్టితో చూస్తే ఆత్మయే అనేటువంటి బోధ చేత ఏ చిత్తమైతే దృశ్యరూప జగత్తునందు తుడిచివేయబడుతుందో ఆ చిత్తము కూడా జగత్తునందు అంతర్గతమే అయి ఉన్నది కదా. ఆ అంతర్గతమే అవడం చేత స్వయంగానే ఆ వస్తువు అంటే అది మిథ్య అవడం బట్టి ఇక అది మరలా కూడా ఎలా పైకి లేస్తుంది? లేవదు కదా అని చెబుతూ, అంటే అవిద్య యొక్క మాయ యొక్క కార్యమే అవడం చేత ఇతరమైనటువంటి చిత్త దృష్టి యందు శూన్యమే అవడం చేత నిక్కముగా ఈ జగత్తు లేనిదే అవుతూ ఉంది. ఆకాశ వృక్ష భ్రాంతి వంటి ఏ విధంగా ఉన్నది ఇది? ఆకాశములో అంటే ఏమీ లేని దానిలో వృక్షాలు ఉన్నట్లుగానే ఆ భావించినట్లుగానే ఈ జగత్తంతా కూడా ఆత్మ కంటే వేరుగా ప్రతీతి పొందుతి పొందుచున్నది. కానీ యథార్థముగా ఇది శుద్ధాత్మ స్వరూపమే అయ్యున్నది. అంటే నౌక ఎందున్నటువంటి బాలునకు భ్రాంతి చేత ఏమవుతుంది? అదే తెలియనప్పుడు నావ నీళ్ళల్లో నడుస్తుంది. నడుస్తుంటే దానిలో ఉన్నటువంటి ఇక్కడ బాలుడు అన్నప్పుడు ఏమని అర్థం? వయసులో చిన్నవాడు అని కాదు అర్థం. అది మాత్రమే కాకుండా రెండవ అర్థం ఏంటి అంటే అజ్ఞాని. ఆ అజ్ఞానికి అంటే నౌక ఎందున్నటువంటి బాలునకు భ్రాంతి చేత ఆ తీరమందలి వృక్షాలన్నీ కూడా, ఆ ఒడ్డునున్నటువంటి వృక్షాలన్నీ కూడా పరిగెడుతున్నట్లుగా, చలిస్తున్నట్లుగా, ఆ చలనం కూడా సత్యంగా కనపడుతున్నట్లుగా ఆ జ్ఞానికి కూడా ఈ చిత్తము సత్యంగా కనిపిస్తుంది. కానీ జ్ఞానికైతే అది మిథ్యయే అవుతుంది కదా. అంటే నూనె లేకపోతే చెరుకు వీటిని చేసేవి యంత్రాలే కదా. ఈ యంత్రాల పైన ఉన్నవానికి కనబడేటువంటి పర్వత చలనము దాని యొక్క భ్రాంతి నివారణ సమయమున లేకుండా ఉండే చందముగానే ఏ విధంగా అంటే నూనె యంత్రం కానీ చెరుకు యంత్రం కానీ దానిపైన ఉన్నటువంటి వానికి ఏం కనపడుతుంది? దాని ప్రక్కనే ఉన్నటువంటి పర్వతాలు కదులుతున్నట్లుగా అనిపిస్తుంది. కాదు, వాడే కదులుతూ ఉన్నాడు. ఆ భ్రాంతి నివారణ సమయం, ఆ భ్రాంతి నివారించబడింది. ఆ సమయంలో ఏమైంది? లేకుండా ఉన్నట్లుగానే. అది భ్రాంతిలో ఉన్నప్పుడు పర్వతాలు కదిలినట్టు, భ్రాంతి లేకపోతే అసలు ఎటువంటిది లేకుండా మామూలుగా ఉన్నట్లుగానే. అలాగే ఆ జ్ఞానంతో పుట్టినటువంటి మోహభ్రాంతి కూడా ఉపశమించిందనుకో, అప్పుడు ఇంకా చిత్తము అనేటువంటిది ఉంటుందా? అసలు అజ్ఞానం అనేటువంటి మోహభ్రాంతి నశించిపోతే చిత్తం అనేది లేదు కదా.
ఎందుకు అంటే ఈ అజ్ఞానమైనటువంటి అజ్ఞానము నుండి పుట్టిన మోహభ్రాంతి అంతా కూడా చిత్తమే అయి ఉన్నది. అది నశించిపోతే చిత్తము లేదు. ఏవం హి చిత్తం నాస్త్యేవ బ్రహ్మైవాస్తి తదాత్మకం పదార్థ భావన చిత్తార్థేన సత్యమయోంగిత. ఈ విధంగా వాస్తవానికి చిత్తము లేనిదే అయ్యున్నది. బ్రహ్మమే చిత్తరూపమున కనిపిస్తూ ఉన్నది. నిజానికి చిత్తము ఉన్నదా అంటే లేదు. భ్రాంతి నశించినప్పుడు చిత్తము కూడా లేనిదే. మరి బ్రహ్మము ఈ చిత్తరూపంలో కనబడేదేమిటి అంటే సర్వము బ్రహ్మస్వరూపమే అయినప్పుడు, రెండవది లేనిది అయినప్పుడు చిత్తరూపంలో కనబడేది కూడా బ్రహ్మమే. అంటే బాహ్యమునందు కానీ ఆభ్యంతరమునందు కానీ బాహ్య బయట కానీ లోపల కానీ పదార్థాల యొక్క భావనలు అసత్తైనటువంటి చిత్తము నుండియే పుడుతున్నాయి. అలా ఆవిర్భవించడం చేత అసద్రూపాలే అయినందున వాటిని నేను వదిలివేశాను అని చెబుతూ ఎలాగంటే ఈ ప్రకారంగా చిత్తము వాస్తవంగా విచారించి చూస్తే లేనే లేదు కదా. అంటే బ్రహ్మమే ఆ చిత్త రూపంలో కనబడుతూ ఉన్నది కదా. అలాగే బాహ్యమునందు కానీ అభ్యంతరం యొక్క పదార్థ భావనలన్నీ కూడా అసత్తైనటువంటి చిత్తము నుండే పుట్టినవి కాబట్టి అవన్నీ కూడా అసత్యాలే అవుతాయి. కాబట్టి నేను వాటిని వదిలివేశాను అని చెబుతూ ఈ విధంగా నేనిప్పుడు సంశయరహితుడిని, నాకు ఎటువంటి సంశయాలు లేవు. అందువలన సంశయాలే లేకపోవడం వల్ల నాకు ఎటువంటి సంతాపాలు కూడా లేవు, అవన్నీ కూడా వదిలివేశాను. ఏషణారహితమైనటువంటి పారమార్థిక స్వభావమునందులాగానే స్వానుభవమును కూడా ఇప్పుడు నేను విరాజిల్లుచున్నాను. ఏషణారహితము అంటే భార్యేషణ, ధారేషణ, ధనేషణ, పుత్రేషణ అనేటువంటి మూడు రకాలైనటువంటి ఈషణ. ఆ ఈషణాత్రయం అనేటువంటిది నశించిపోయింది. నశించిపోవడం చేత పారమార్థిక స్వభావమునందులాగానే పరమాత్మ తత్వాన్ని అన్వేషించేటువంటి సాధన చేసేటువంటి స్వానుభవం కూడా ఇప్పుడు నేను ఆ యొక్క స్వానుభవమునందు అనుభవ సిద్ధినందు నేను విరాజిల్లుచూ ఉన్నాను. ప్రకాశభావము చేత అంటే అంటే ప్రకాశ అభావము చేత అక్కడ వెలుగు లేదు. ఆ వెలుగు లేని కారణం వల్ల ఏమైంది? నేత్రములో ఉన్నటువంటి జ్ఞానం నశించింది. ఆ నేత్రం వెలుగు లేకుండా ఏదైనా వస్తువును చూడగలుగుతుందా? చూడలేదు. నేత్రం ఒక్కటే ఉంటుందా? దానిని చూడగలిగేటువంటి సమర్థత కలిగిన జ్ఞానం ఉండాల. ఆ జ్ఞానము అంటే ఫలానా వస్తువును గుర్తించడానికి మనస్సు ఉండాల. ఏ విధంగా ఒకవేళ ప్రకాశము అనేది లేదు, చీకటిగా ఉంది మనకి, అప్పుడు మన జ్ఞానం, మన నేత్రంలో ఉన్నటువంటి జ్ఞానం, మన నేత్రంలో ఉన్నటువంటి చూపు పనిచేస్తుందా? చేయదు. ఆ చీకట్లో ఉన్న వస్తువును గుర్తించలేదు. అది గుర్తించాలి అంటే ప్రకాశం అవసరం.
అలాగే ఏ విధంగా అంటే ప్రకాశం యొక్క అభావము చేత నేత్రజ్ఞానం కూడా నశించిపోయింది. అంటే చూసేటువంటి చూపుకి చూడవలసి చూడాలి అనుకున్న వస్తువు కనపడలా. ఎందుకు కనపడలేదు అంటే అక్కడ ఏమున్నది? చీకటిగా ఉన్నది. ప్రకాశం ఉంటేనే వస్తువుని ప్రకాశింపజేస్తుంది. వెలుగేం చేస్తుంది? తను వెలుగుతూ చుట్టూ ఉన్నటువంటి దాన్ని వెలిగింపజేస్తుంది, ప్రతి వస్తువు కనబడేటట్లు చేస్తుంది. ఇప్పుడు నేత్రజ్ఞానానికి వస్తువు అందలేదు అంటే అక్కడ ప్రకాశం లేదు. ప్రకాశం లేకపోవడం చేత ఏమైంది? నేత్రజ్ఞానం కూడా నశించిపోయింది కదా. అలాగే చిత్తము యొక్క అభావము చేత, అంటే చిత్తము లేదనుకో, ఆ లేని దాని ద్వారా ఇక తృష్ణ చాపల్యాదులు కూడా నశించిపోతూ ఉన్నవి. ఏ కోరిక వాసన పరంపరలైతే ఉన్నవో అవన్నీ కూడా నశించిపోతాయి. ప్రకాశం లేకపోతే నేత్రము జ్ఞానం కోల్పోయినట్లుగానే ఈ చిత్తము గనక లేదనుకో కోరిక పరంపరలు, దేహ పరంపరలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నటువంటి సర్వేక సమస్త జగత్తు కూడా నశించిపోతుంది అని చెబుతూ మృతం చిత్తం గత తృష్ణ ప్రక్షీణో మోహ పంజరః నిరహంకారత జాత జాగ్రత్త యస్మిన్ ప్రబుద్ధవాన్. అంటే చిత్తము నశించిపోయింది. నశించిపోతే ఇక తృష్ణ అంటే చిత్తము నశిస్తే చిత్తము కోరేటువంటి కోరికలు అంటే ఆ వాసన అది కూడా పారిపోయింది. చిత్తమే లేకపోతే ఇంకా కోరిక ఎక్కడుంటుంది? అలాగే ఇంకప్పుడు మోహ పంజరము, ఏదైతే ఇష్టము అనుకున్నటువంటి మోహము, ఒక వస్తువు పట్ల ఆశ ఏదైతే ఉంటుందో అదంతా విచ్ఛిన్నమైపోయింది. కోరిక లేకపోతే ఆశ ఎక్కడ పుడుతుంది? అలాగే నిరహంకారము ఏమైందప్పుడు? అహంకారము లేదిక. నిరహంకారము, ఏ యొక్క కర్తృత్వ భోక్తృత్వాలు లేనటువంటి స్థితి అక్కడ ప్రవేశించింది. అంటే ఏమైంది? అజ్ఞాన నిద్ర అనేటువంటిది పటాపంచలైపోయింది. కాబట్టి ఇప్పుడు అజ్ఞాన నిద్ర పటాపంచలైపోతే ఇప్పుడు జ్ఞానముతో నేను మేల్కొని ఉన్నాను అంటే ప్రబుద్ధుడనే అయ్యాను. అంటే చిత్తము నశించింది, తృష్ణ ఏమైంది? పారిపోయింది, మోహ పంజరము పగిలిపోయింది. అప్పుడు నిరహంకారము, అహంకారము లేని తత్వము అది ప్రవేశించింది, అంటే జ్ఞానతత్వము. అజ్ఞాన నిద్ర అనేటువంటిది జ్ఞానతత్వం ప్రవేశించగానే ఆ జ్ఞాన నిద్ర పటాపంచలైపోయింది. కాబట్టి నేను ఇప్పుడు ఏమై ఉన్నాను? ప్రబుద్ధుడనై ఉన్నాను అనే చెబుతూ ఏకమేవ జగచ్చాంతం నానాత్వం నా సదిత్యపి కిమన్యద్విస్మృశామ్యంతః కథయైవాలమేతయ. ఈ జగత్తంతా శాంతమై ఉన్నది.
ఏకమే అయినటువంటి పరబ్రహ్మమే అయ్యున్నది. ఇంకిక్కడ అనేకత్వం కానీ ఆత్మ కంటే ఇతరమైనటువంటి సత్తు కానీ ఏమైనా సంభవిస్తాయా అంటే ఇంకా సంభవించనేరు. అంటే నేను అంతఃకరణమున దేనిని గురించి విచారించాలి? ఆ అసద్విషయకమైనటువంటి దానితో నాకు ఎటువంటి ప్రయోజనము లేదు కదా. ఈ జగత్తంతా శాంతమై ఏకమై ఉన్నటువంటి బ్రహ్మమే అయ్యున్నది. ఇక్కడ అనేకత్వం కానీ ఆత్మ కంటే భిన్నమైనటువంటి సద్వస్తువు కానీ ఇక పుట్టనేరవు. నేనైతే అంతఃకరణమును ఇక దేనిని గురించి విచారించాలి? అంతేకాదు అసద్విక అసద్విషయాలను గురించి విచారించడానికి దాని ద్వారా నేను ఎటువంటి ప్రయోజనాన్ని పొందలేను కదా అని చెబుతూ, అంతేకాదు జీవదశావర్జితమై ఈ జీవత్వం నశించింది. ఆద్యంతరహితమైనటువంటి ఇక్కడ ప్రారంభం కానీ స్థితి కానీ అంతము కానీ లేదు, అది కూడా నశించింది. పరమ పవిత్ర పదామన్నే ప్రాప్తి పొంది. పరమ పవిత్రమైనటువంటి పదమేంటి అంటే సర్వవ్యాపకమై ఆత్మస్వరూపం ఉన్నది కదా, అటువంటి స్థితిని నేను ప్రాప్తం పొందాను, అది నాకు ప్రాప్తించింది. అది ఎలా ఉన్నది? సౌమ్యమై, చాలా సున్నితమై, మృదువై, సర్వము కూడా వ్యాపించి ఉన్నట్టు సూక్ష్మమై. అది కంటికి గోచరమవుతుందా? లేదు. అంతర్బహిర్వ్యాపకమైనటువంటి సూక్ష్మత్వం, అది శాశ్వతమైనట్టి ఆత్మస్వరూపాన్ని నేను ఇప్పుడు కలిగి ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు చిత్తం భవతు మావాంతర్మే యతాం స్థితిమేతు వా కో విచారణయార్థో మే చిరం సామ్యోదితాత్మనః. లోపన చిత్తము ఉండుగాక లేకపోతే ఉండకుండుగాక, అంటే చిత్తం ఉంటే ఉంటుంది, లేకుండుగాక, నశించుగాక, స్థితి పొంది ఉండుగాక. అయితే నాకిప్పుడు విచారణ చేత ఏమి ప్రయోజనము? ఏమీ లేదు. ఎలాగంటే ఆత్మ యొక్క సమత్వము చిరకాలము నుండి ఏ ఉదయించి ఉన్నది కదా. ఆత్మ సమత్వము అనేది మనం గమనించినప్పుడు కాదు, అది ఎప్పుడూ సమస్థితిలో సిద్ధి పొందే ఉన్నది. అది అలా శాశ్వతమై నిజతత్వమే అలా చిరకాలము నుండి కూడా ఉన్నది అని విచారిస్తూ, ఎలాగా చిత్తము లోపల ఉండుగాక లేకుండుగాక, చనిపోవుగాక బ్రతికి ఉండుగాక, దానిని గురించినటువంటి విచారణ నాకేమిటి ప్రయోజనము? ఎలాగంటే శాశ్వతంగా ఈ ఆత్మ యొక్క సమత్వము నాకు ఉదయించింది, ఆ ఆత్మ యొక్క సమానత్వము నాకు సిద్ధించింది.
విచార విచారాకారకో మౌర్క్య దహమాసంమిత స్థితి విచ విచారేణామితాకార క్వా నామాహం విచారక. ఇంతకాలం వరకు కూడా నేను విచారణ చేయలేదు. అలా చేయకపోవడం వల్ల ఆ జ్ఞానము ఆవరించింది. ఆ జ్ఞానవశము చేత పరిచ్ఛిన్న రూపమునందే ఉండి ఉన్నాను. కానీ ఇప్పుడు విచారణ చేశాను. విచారణ చేత నాకేమైంది? అపరిచ్ఛిన్నుడను అయ్యాను. నేను పరిచ్ఛిన్నుడను కాను అనే విషయం తెలిసింది. నేను అపరిచ్ఛిన్నుడను అయ్యే అందువలన అహంకారము ఇప్పుడు ఎక్కడికేగిందో చెప్పనలవి కాకుండా ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే నేను ఇంతకాలం వరకు కూడా అజ్ఞానము వలన తత్వ విచారణ చేయలేదు. దాని వలన పరిచ్ఛిన్న దేహ ఆకారమే కలిగి ఉన్నాను, ఇదే నేను అనుకున్నాను. ఇప్పుడైతే ఆత్మతత్వ విచారణ జ్ఞానము ద్వారా విచారణ చేశాను. అప్పుడు అపరిచ్ఛిన్నత్వము కృతి గలవాడనే అయ్యున్నాను. ఇక్కడ ఇక ఖండ దృష్టి అనేది నశించింది. అంతేకాదు విచారకుడుగు అహంకారము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు నిరూపించడానికి కూడా సఖ్యము కాకుండా ఉన్నది. అంటే అహంకారము నశించింది అని తెలియజేస్తూ, అంతేకాదు మనసు నశించిన తర్వాత ఇంకా విచారకుడు ఉన్నాడా అంటే ఉన్నాడా లేడా అనేటువంటి ఈ వికల్పన కూడా నిజంగా నిరర్ధకమే అవుతుంది. కాబట్టి మనస్సు అనేటువంటి పిశాచాన్ని ఇంకా కూడా మరి దాన్ని ఉజ్జీవింపజేయడం కోసం, దాన్ని బ్రతికించడం కోసం ఎందుకు నాకిట్టికి వికల్పము అనేటువంటిది మళ్ళీ కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి నేను ఇప్పుడు ఈ సంకల్పాల యొక్క కల్పనను అంతఃకరణము నుండి తొలగించి వేస్తాను. ఓంకారం యొక్క లక్ష్యమైనటువంటి తురీయాత్మయందు నేను ప్రశాంతంగా స్థితిని పొందుచూ ఉన్నాను అని విచారణ చేస్తూ ఆస్నగ్నచ్చన్ స్వసం పపం స్థిష్టిన్నతి రాఘవ చేతస సర్వత్ర ప్రజ్ఞయా తగ్నః ప్రత్యహం ప్రవిచారయేత్. ఓ రామ, నడుస్తూ ఉన్నప్పటికీ, కదులుతూ ఉన్నప్పటికీ, తింటున్నప్పటికీ, తాగుతున్నప్పటికీ, నిద్రిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆత్మజ్ఞుడైన వాడు ఎల్లడలా కూడా ప్రజ్ఞ చేత కూడి ఉంటాడు. అలా ప్రజ్ఞ చేత కూడి ఉన్నప్పుడు, ప్రజ్ఞ అంటే పరమాత్మ స్వరూపం, ఆ జ్ఞానముతో కలియకబడింది కాబట్టి ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞతో కూడి ఉండేటువంటి తనదైనటువంటి చిత్తము చేత ప్రతిదినము కూడా ఆత్మ విచారణ చేస్తూ ఉంటాడు. ఎలాగా? వాడు ఏది చేస్తూ ఉన్నప్పటికీ నడుస్తూ, కదులుతూ, తింటూ, తాగుతూ, నిద్రిస్తూ, ఏ క్రియను అనుసరిస్తూ ఉన్నా కూడా వాని యొక్క ప్రజ్ఞా విశేషము ఆ యొక్క పరమాత్మను గురించినటువంటి జ్ఞానాన్ని, ఆ తత్వాన్ని తనదైనటువంటి స్వచిత్తము చేత ప్రతిదినము కూడా ఆత్మవిచారణ కావిస్తూ ఉండవలేను అని చెబుతూ, ఎలాగంటే అంటే జ్ఞాని అయిన వాడు, విఘ్నుడైనటువంటి వాడు భుజిస్తూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా, కూర్చుంటున్నా, లేచి తిరుగుతూ ఉన్నా, సర్వకాల సర్వావస్థల యందు కూడా సర్వత్రా తన యొక్క చిత్తము చేత, ప్రజ్ఞ చేత, ప్రజ్ఞతో కూడుకొని ప్రతిదినము కూడా ఆత్మను గురించి లెస్సగా విచారణ సలపాలి. అలా సలుపుచూనే ఉండాలి అని చెబుతూ, అంతేకాదు ప్రవిచార్య స్వసంస్థేన స్వస్థేన స్వేన చేతస తిష్టంతి విగతోద్వేగం సంతః ప్రకృత కర్మసు. సాధువులగు మహాత్ములు తమ యొక్క ఆంతర్యమునందు ఉన్నటువంటి స్వస్థమైనటువంటి స్థిరపడిన చిత్తము చేత ఆత్మవిచారణను చేస్తారు. అలా చేసి ఏ విధంగా సాధువులైన పవిత్రీకరించబడినటువంటి జీవన విధానాన్ని అనుసరించేటువంటి మహనీయులు ఆ పవిత్రమైన పరమ పవిత్రమైన ఆ పరమాత్మ తత్వాన్ని పొందినటువంటి మహనీయులు వారి యొక్క ఆంతర్యమునందు దేహముతో కూడుకొని ఉన్నప్పటికీ కూడా అక్కడ స్థిరపడినటువంటి స్వస్థ అయినటువంటి చిత్తము చేత ఆత్మ విచారణ ఇంకా చేస్తూనే ఉంటారు. దానివల్ల వానికి భయము మొదలైనటువంటి విషయాలన్నీ నశించిపోతాయి. ఇక స్వస్వర స్వస్వర్ణాశ్రోమిచిత శ్రమోచితమైనటువంటి కార్యాలను చేస్తూ ఉంటారు. అంటే వాని యొక్క ఆరోగ్యాన్ని బట్టి, వాని యొక్క దేహస్థితిని బట్టి, వాని యొక్క కులాన్ని బట్టి, వాని యొక్క ఆశ్రమ ధర్మాన్ని బట్టి దానికి ఉచితమైనటువంటి కార్యాలను చేస్తూనే ఉంటారు. ఆ కార్యాలను చేస్తూ కూడా ఎల్లవేళలా కూడా వారు ఆత్మ విచారణ ఎందే స్వస్థ చిత్తాన్ని కొనసాగిస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి భయ వికారాలు అనేటువంటివి ఏవి ఉండవు, సర్వము నశించిపోతాయి అని చెబుతూ, అంటే సత్పురుషులైనటువంటి మహాత్ములు ఏం చేస్తారు అంటే తమ యందు ఉన్నటువంటి స్వస్థ చిత్తము చేత, ఆ స్వస్థత అనేది దేని ద్వారా శాంతిపరచబడింది, దేని ద్వారా? పరమాత్మ యొక్క అనుసంధానం ద్వారా. అటువంటిది స్వస్థత చేకూరినటువంటి చిత్తముతో ఆత్మను బాగా, ఆత్మతత్వాన్ని గురించి బాగుగా విచారణ చేశారు, చేస్తూ ఉంటారు. ఇక తమ తమ యొక్క దైనిక వ్యవహారాలన్నీ కూడా వారి యొక్క క్రియలన్నీ కూడా పరమాత్మ యందే దృష్టిని ఉంచి వాని యొక్క శరీరానికి కుటుంబానికి అవసరమైనటువంటి జీవన వ్యవహారాలన్నీ కూడా ఎటువంటి చింత కానీ భయము కానీ ఏమీ లేకుండా వాళ్ళు అలా సదా వర్తిస్తూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు విగతమానమదా ముదితాశయాః శరదు షోడశ శశాంక సమితిష్వః సమితిష్వశః ప్రకృత సంవ్యవహార విహారిణాస్త్విహ సుఖం విహరంతి మహాధియః. అంటే మాన మద రహితులు అంటే అభిమానము నశించిన వారు, అష్టమదాలు నశించిన వారు, దేహాభిమానము కర్తృత్వ భోక్తృత్వాలతో సహా కూడా సర్వము నశించినటువంటి వారు, ప్రసన్నమైన చిత్తము కలిగిన వారు. అంటే శరత్కాలములో చంద్రుని యొక్క చంద్రికలు వెన్నెలలు బాగా తేజోవంతంగా ఉన్నట్లుగానే ఆ శరత్చంద్రునిలాగానే ప్రసన్నమైనటువంటి ముఖకాంతి కలిగిన వారు, తమ తమ వర్ణాశ్రమాలకు చెందినటువంటి వాని యొక్క కులానికి వారు ఉన్నటువంటి ఆశ్రమ ధర్మానికి, ఇక్కడ వర్ణాలు అంటే వాని యొక్క ఏ కులంలో ఉత్పన్నమైనది దానికి సంబంధించి, ఆశ్రమం అంటే బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం, వారి యొక్క ఆశ్రమ ధర్మానికి లోబడి వ్యవహారాలన్నీ కూడా ఆచరిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు మహాధీమంతులై ఉండి వివేకులు ఈ ప్రపంచమునందు ప్రకాశిస్తూ వెలయుచు మరి అలరారుచూ ఉన్నారు ప్రసన్న చిత్తులైన వారు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ ఉపశమ ప్రకరణమునందు చిత్తసత్తా ప్రతిపాదనాన్ని గురించి వర్ణించి తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.